ప్రియ భగవద్బంధువులందరికీ కూడా నమస్కారము. ఆధ్యాత్మిక విశేషాలలో భాగముగా ఈరోజు హనుమాన్ జయంతి యొక్క విశిష్టత, అసలు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం ద్వారా కలిగేటువంటి ఫలితాలు, హనుమాన్ జయంతి ఏ విధంగా ఆచరించాలి అనే చక్కని విషయాలు తెలుసుకుందాము. హనుమాన్ జయంతి అనగా ఆంజనేయ స్వామి యొక్క జన్మదినము. ఈ సంవత్సరం జూన్ 1వ తేదీ శనివారం రావడం జరిగినది. ప్రధానంగా ఆంజనేయ స్వామి యొక్క జన్మించిన తిథి వైశాఖ బహుళ దశమి శనివారము. స్వామివారు పూర్వాభద్ర నక్షత్రంలో జన్మించారు. కాబట్టి వైశాఖ మాసం అంటేనే చాలా విశేషమైన పుణ్యప్రదమైన మాసము. అటువంటి వైశాఖ మాసంలో ఆంజనేయ స్వామి జన్మించడం చాలా చాలా విశేషమైనది. ప్రధానంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన ఎవరు ప్రతినిత్యం కూడా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులకి ఎటువంటి పనిలోనైనా సరే తిరుగు లేకుండా ఉంటుంది. అనగా ఏ పని తలపెట్టినా అటువంటి పనిలో శీఘ్రమే విజయం లభిస్తుంది. అంత విశేషమైన శక్తిని ఇచ్చే స్వామి ఆంజనేయ స్వామి. ప్రధానంగా ఆంజనేయ స్వామి ప్రతి ఒక్క భక్తులకి కూడా, అనగా ఆయన ఆరాధించే భక్తులందరికీ కూడా కొన్ని కొన్ని వరాలు అడగకుండానే ఇస్తాడు. అది ఆంజనేయ స్వామిలో ఉండేటువంటి గొప్ప శక్తి. అందులో ప్రధానమైనది బుద్ధి. అనగా ఈ కలియుగంలో ప్రతి మానవుడికి కూడా సక్రమంగా ఉండవలసింది ఏమిటంటే అనగా బుద్ధి. అటువంటి చక్కని బుద్ధినిచ్చేది ఆంజనేయ స్వామి. బలం అనగా ఇక్కడ శారీరక బలం అనే కాదు, చక్కటి మానసిక బలాన్ని ఇచ్చేవాడు కూడా ఆంజనేయ స్వామి. అనగా ప్రతి మనిషి కూడా శారీరకంగా బలం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండదు. ఒక వయసు వచ్చేసరికి శారీరక బలం ఉండదు. కానీ మానసిక బలం అనేది మాత్రం ఎంత వయసు వచ్చినా సరే ప్రతి మానవుడికి కూడా అత్యంత అవసరము. అనగా ఏదైనా ఒక కష్టం వచ్చినా తట్టుకునేటువంటి శక్తి ప్రతి మానవుడికి కూడా ఉండాలి. అటువంటి శక్తి ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన ఎవరు చేస్తూ ఉంటారో అటువంటి వారికి వద్దన్నా సరే విశేషంగా వస్తుంది. అటువంటి మానసిక బలం ఉంటుంది. అంతేకాకుండా చక్కటి ధైర్యాన్ని ఇచ్చేవాడు ఆంజనేయ స్వామి. మరి ఇవన్నీ ఉంటే సరిపోతుందా అండి అంటే కనుక ధైర్యం ఉండాలి. ఏదైనా శుభం చేయాలన్నా లేదా ఏదైనా పనిలో కార్యజయం అనగా ఆ పనిలో మనకి విజయం పొందాలన్నా సరే ముందు మొట్టమొదటి అడుగు అనేది వేయాలంటే కనుక ధైర్యం ఉండాలి. అటువంటి ధైర్యంగా అడుగు వేసిన తర్వాత అటువంటి వాడి వెనకే మిగిలిన వాళ్ళందరూ కూడా నడుస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ధైర్యాన్ని ఇచ్చేది ఆంజనేయ స్వామి. అంతేకాకుండా అనారోగ్యములు అనగా ఈ కలియుగంలో ప్రతి మానవుడికి కూడా అనారోగ్య సమస్యలు విశేషంగా ఉంటాయి. అటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోవాలంటే కనుక ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ఎవరు చేస్తూ ఉంటారో అటువంటి అనారోగ్య సమస్యలు వారికి దరిచేరవు. అటువంటి విశేషమైన శక్తి గల స్వామి ఆంజనేయ స్వామి. ప్రధానంగా రామచంద్రమూర్తి అంతటి వాడు కూడా ఆయనకి ఎన్నో శక్తులు ఉన్నా సరే ఆంజనేయ స్వామిని చక్కగా వెళ్ళి ఆయన దగ్గర ఒక విషయాన్ని విన్నవించి ఆయన యొక్క సహాయాన్ని అడగడం జరిగింది. సీతాదేవి అన్వేషణలో చక్కగా హనుమా నీవే ముందుండి సీతాదేవి ఎక్కడుందో ముందుగా తెలుసు రావాలని చెప్పి నమ్మకంతో ఆంజనేయ స్వామిని పంపిస్తే ఆ ఆంజనేయ స్వామి ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుని సీతాదేవి అన్వేషణ చేసి ఆమె యొక్క చూడామణి స్వామివారికి మొట్టమొదటిసారిగా అందించింది ఆంజనేయ స్వామి. ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే ఆంజనేయ స్వామి చాలా చాలా బలశాలి, విశేషమైన శక్తి గల స్వామి. అంతేకాకుండా ఆయనకి ఎంత బలం ఉందో కూడా ఆయన కూడా గ్రహించలేట, అంత బలం ఆయన దగ్గర ఉంది. కాబట్టి మన బలం ఎంతో మనకు తెలుస్తుంది, కానీ అలా అని కాదు, ఆంజనేయ స్వామి విషయంలో అయితే కనుక ఆయనకి ఎంత బలం ఉందో ఆయనకు కూడా తెలియదు, అంత విశేషమైన బలశాలి ఆంజనేయ స్వామి. కాబట్టి ప్రధానంగా ఈ హనుమాన్ జయంతి రోజున, ఆంజనేయ స్వామి యొక్క జన్మదినం రోజున ఆయన యొక్క ఆరాధన ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా విశేషమైనటువంటి స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అంతేకాకుండా మానసిక స్థైర్యం, 10 మందిలో ఉన్నా సరే మన దృష్టి ఎప్పుడు కూడా మన పని మీదే ఉండాలి. ఎవరైనా వచ్చి ఆ యొక్క పనిని విఘ్నం చేద్దామని చూసినా సరే అటువంటి విఘ్నం కాకూడదు అనుకుంటే కనుక ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన చాలా విశేషమైనది. అందుకే సీతాదేవి అన్వేషణలో ఆయనకి ఎన్నో ఆటంకాలు వచ్చాయి, కానీ వాటినన్నింటినీ కూడా జయించి సీతాదేవి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారిని చూసి తిరిగి మరలా రామచంద్రమూర్తి దగ్గరికి రావడం జరిగింది. అంటే ఆంజనేయ స్వామికి నిగ్రహ శక్తి అనేది ఎంత ఉందో మనకి ఈ యొక్క విషయం ద్వారా తెలుస్తున్నది. కాబట్టి ప్రధానంగా జూన్ 1వ తేదీన ఆయన యొక్క జన్మదినం రోజున, అనగా ఆంజనేయ స్వామి జయంతి రోజున ఆయన యొక్క ఆరాధన చేసుకోవడం చాలా చాలా విశేషమైనది. ప్రధానంగా ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనది తమలపాకులు, సింధూరము, దానితో పాటు చక్కని కదలీ ఫలములు. ఇంకా చెప్పాలంటే స్వామివారికి ఎటువంటి ఫలాన్నైనా సరే నివేదన చేయొచ్చు, చక్కని మధురమైన ఫలాల్ని. కాబట్టి అటువంటి ఫలాలన్నీ కూడా స్వామివారికి చాలా ప్రీతికరము. ప్రధానంగా ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా వేకువజామునే లేవటము, తలారా స్నానం చేయటము, చక్కగా మన పరిసరాల్లో ఉండేటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి భక్తి శ్రద్ధలతో వెళ్ళటము, చక్కగా కుటుంబం సమేతంగా పిల్లలతో సహితంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం చాలా విశేషమైనది. ప్రధానంగా ఆ రోజు స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి చక్కగా 5 ప్రదక్షిణములు భక్తి శ్రద్ధలతో చేసుకోవడము. ఈ 5 ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి రామాష్టోత్తరము, ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడము. అంతేకాకుండా ఈ అష్టోత్తరంతో స్వామివారికి సింధూరము, తమలపాకులతో పూజ చేయడము. అంతేకాకుండా ఏదైనా పనిలో ఆటంకాలు తరచు ఉంటే కనుక ఆ రోజు ప్రధానంగా స్వామివారికి ఈ యొక్క అప్పములు అనగా నేతితో చేసిన అప్పాలు నివేదన చేయటము. అంతేకాకుండా ఈ అప్పాలని చక్కగా మన శక్తి కొలది 11 కానీ లేదా 108 కానీ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అప్పాలని మాలగా వేయటము. అంతేకాకుండా స్వామివారికి తమలపాకుల యొక్క మాల చాలా విశేషమైనది. ప్రధానంగా మొట్టమొదటిసారిగా సీత అమ్మవారు స్వామివారికి మాల వేశారు కాబట్టి అటువంటి తమలపాకులు మాల స్వామివారి మెడలో వేయడం చాలా విశేషమైనది. స్వామి యొక్క అనుగ్రహం చాలా త్వరగా మనకు లభిస్తుంది. అది ఆచరించండి. అంతేకాకుండా ప్రధానంగా చక్కటి బుద్ధి కావాలంటే పిల్లలకి ఈ యొక్క అల్లరి తగ్గిపోవాలంటే కనుక ఆంజనేయ స్వామి ఆరాధన ఈ యొక్క హనుమాన్ జయంతి రోజున చాలా చాలా విశేషమైనది. పిల్లల చేత ఆ రోజు చక్కగా ఆంజనేయ స్వామి వారికి సింధూర పూజ చేయించడం చాలా మంచిది. అది ఆచరించండి. అంతేకాకుండా ఆ సింధూరం ప్రతినిత్యం కూడా బొట్టుగా పెట్టుకోవడం చాలా విశేషమైనది. ప్రధానంగా ఈ భూత ప్రేత పిశాచములు, అంతేకాకుండా నరదృష్టి ఉంటుంది కాబట్టి కొంతమంది దృష్టి మన మీద పడితే కొన్ని కొన్ని ఇబ్బందులు మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి నరదృష్టి తలకుండా ఉండాలంటే కనుక ప్రధానంగా ఈ యొక్క సింధూరాన్ని పూజ చేసింది ప్రతినిత్యం కూడా పెద్దవారు పిల్లలు కూడా పెట్టుకోవడం చాలా విశేషమైనది. అంతేకాకుండా ప్రధానంగా చక్కటి విద్య బుద్ధి కావాలంటే కనుక ఈ హనుమాన్ జయంతి రోజున పిల్లల చేతి యొక్క ఆంజనేయ స్వామి యొక్క పూజ చేయించడం చాలా విశేషమైనది. అది ఆచరించండి. అంతేకాకుండా ప్రధానంగా చక్కటి మాంగళ్య సౌభాగ్యం స్త్రీలకి లభించాలన్నా, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహానికి చక్కగా నువ్వుల నూనె సింధూరము కలిపి ఆ యొక్క సింధూరం నువ్వుల నూనె లేపనాన్ని చక్కగా ఆంజనేయ స్వామికి ఒంటికి పొలవడం చాలా విశేషమైనది. అది కొన్ని ఆలయాల్లో ప్రత్యేకంగా ఉంటుంది. అది అర్చకులు కానీ లేదా ప్రత్యక్షంగానే చేయవచ్చు, ప్రత్యక్షంగా మీరైనా చేయవచ్చు, లేదా కనీసం పాదాలకు రాయడం చాలా విశేషమైనది. అది ఆచరించండి. అంతేకాకుండా శని దోషాలు కానీ అష్టమి శని, అర్ధాష్టమి శని, ఏలినాటి శని దోషాలు చాలామందికి బాధ పెడుతూ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా శనేశ్వరుడే వరం ఇవ్వడం జరిగింది ఆంజనేయ స్వామి వారికి. ఎవరైతే నీ యొక్క ఆరాధన చేసుకుంటారో వాళ్ళ జోలికి నేను వెళ్ళను అని చెప్పి సాక్షాత్ శనేశ్వరుడే చెప్పడం జరిగింది. కాబట్టి శనేశ్వరుడు మన జాతకంలోకి వస్తే కనుక చాలా చాలా ఇబ్బందులు పడతారు. ప్రధానంగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, అంతేకాకుండా వ్యక్తిగత వివాదాలు, ఇంకా ఒకటని కాదు చాలా చాలా వస్తూ ఉంటాయి. అనుకోని ప్రమాదాలు, విశేషంగా ధనం ఖర్చు అవ్వడం, ఇవన్నీ కూడా శని దోషాల వల్ల ప్రధానంగా జరుగుతుంది. కాబట్టి ఇందులో జాతకరీత్యా వచ్చేదే తప్ప మనం చేసిన పాపకర్మను అనుసరించి ఇందులో ఆయన తప్పేం లేదు. కాబట్టి అవి చాలా తీవ్రంగా ఉండకుండా చాలా తక్కువ ప్రభావంతో వెళ్ళిపోవాలంటే కనుక ప్రధానంగా శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ప్రధానంగా ఈ హనుమాన్ జయంతి ఇంకా విశేషంగా శనివారం రావడం జరిగింది కాబట్టి ఆ రోజు ప్రధానంగా ఈ శని బాధలతో బాధపడేవారు ఈ విధంగా ఆచరించండి.
ఇంకా చాలా విశేషంగా ప్రధానంగా ఇందాక చెప్పినట్టుగా చక్కటి మాంగళ్య సౌభాగ్యం మనకి పొందాలంటే ప్రధానంగా స్త్రీలు భర్త బాగా మనల్ని చూసుకోవాలన్నా సరే చక్కగా ఈ ఆంజనేయ స్వామి వారికి సింధూరం పడడం చాలా విశేషమైనది. అది చిన్న విగ్రహమైనా పర్వాలేదు, లేదా స్వామివారికి ఈ విధంగా పులిమేటువంటి ఆలయాలు ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఈ యొక్క ఆంజనేయ స్వామికి సింధూరం రాయడం చాలా విశేషమైనది. అంతేకాకుండా మరి యొక్క పూజ అంతా చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి యొక్క సేవలో ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నం చేయాలి. అనగా చక్కగా మీకు నచ్చిన విధంగా రామాష్టోత్తరం కానీ, ఆంజనేయ స్వామి అష్టోత్తరం కానీ, హనుమాన్ చాలీసా కానీ 5 సార్లు కానీ మీకు నచ్చిన సార్లు భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి యొద్ద మనసు ఉంచి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా చక్కటి విజయాలు లభిస్తాయి. స్వామి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ప్రధానంగా ఈ విధంగా ఎవరు ఆచరిస్తారో వారందరికీ కూడా ఆంజనేయ స్వామి చాలా విశేషంగా అనుగ్రహాన్ని అందజేస్తాడు. కాబట్టి ప్రధానంగా ఆ రోజు హనుమాన్ జయంతి కాబట్టి స్వామివారికి ఇంకా ప్రీతికరము. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అదేవిధంగా ఆ శనివారం వచ్చింది కాబట్టి ఆ రోజు ప్రధానంగా ఈ యొక్క బయట తినేటువంటి పదార్థాలు ఉంటాయి, అటువంటివి దయచేసి తినకండి, అనగా నూనెతో చేసినవి కూడా. అంతేకాకుండా ప్రధానంగా ఆ రోజు పూర్తి శాకాహారంతో ఉల్లి వెల్లుల్లి పక్కన పెట్టి భోజనం చేయడం చాలా మంచిది. ఒక పూట భోజనం చేయాలి. చక్కగా సాయంత్రం పూట శాకాహారంతో చక్కని పలహారం చేయడం చాలా మంచిది. భూశయనం అనగా నేల మీద పడుకోవాలి. ఇంకా చాలా విశేషమైనది బ్రహ్మచర్యం పాటించడం ఇంకా విశేషమైనది. చక్కటి మనం చేసుకున్న పూజకి బలం బాగా చేకూరుతుంది, స్వామి యొక్క అనుగ్రహం బాగా లభిస్తుంది. కాబట్టి మనం ఎన్ని చేసినా చివరిగా మనం కొన్ని కొన్ని చేయకూడని పనులు చేస్తే ఆ ఫలితం మనకు లభించదు. అంతేకాకుండా ఆ రోజు ప్రధానంగా ఆలయ దర్శనం చేసుకోవడం చాలా విశేషమైనది, ఆంజనేయ స్వామి ఆలయము. దానితో పాటు ఇంకా మన పరిసరాల్లో ఏదైనా గొప్ప గొప్ప క్షేత్రాలు ఉంటే అటువంటి క్షేత్రాలు దర్శనం చేసుకోండి. కొద్దిగా ఇబ్బంది కలిగినా సరే ఈ యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకోవడం చాలా మంచిది. లేదా మన పరిసరాల్లో ఉండేటువంటి ఆంజనేయ స్వామి ఆలయాలు దర్శనం చేసుకోవడం చాలా మంచిది. దీని ద్వారా ప్రధానంగా ఆ స్వామి యొక్క అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా కూడా మనం ఎటువంటి పనిలోనైనా చక్కటి విజయాలు మనం పొందడం జరుగుతుంది. అంత విశేషమైన బలశాలి ఆ ఆంజనేయ స్వామి. కాబట్టి భక్తిగా ఆచరించండి. అంతేకాకుండా ఆ రోజు ప్రధానంగా ప్రతినిత్యం కూడా కొంతమంది ఆంజనేయ స్వామి ఆరాధన చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి చక్కగా వారికి దర్శనం చేసుకోవడము, నచ్చినంత దక్షిణ వారి చేతిలో పెట్టి చక్కగా 2 అరటిపళ్ళు, తమలపాకులు, చక్కగా ఒక పావు చెక్క ఇవన్నీ కూడా పెట్టి వారి యొక్క పాదాలకు నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. వీలుంటే చక్కగా మామిడి పళ్ళు ఈ యొక్క వైశాఖ మాసం కాబట్టి వారికి ఇచ్చుకోవడం చాలా మంచిది. ప్రధానంగా ఎందుకు చేయాలంటే కనుక ప్రతినిత్యం కూడా ఎవరైతే ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ ఉంటారో వారికి విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. వారి వెనక ఎప్పుడు కూడా తెలియకుండానే ఈ యొక్క ఆంజనేయ స్వామి ఏదో ఒక రూపంలో తిరుగుతూ ఉంటాడు. కాబట్టి అటువంటి పరమభక్తులు కొంతమంది ఉంటారు, వారి యొక్క దర్శనం చేసుకోవడం చాలా మంచిది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమాన్ జయంతిని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం చేయండి. అదేవిధంగా హనుమాన్ జయంతి రోజున చక్కగా స్వామి దగ్గర మనకి నచ్చిన విధంగా రక్షాబంధనములు అనగా చక్కటి రక్షాబంధనాలు ఉంచి అది పూజ చేసుకుని చక్కగా చేతికి కట్టుకోవడం అత్యంత శుభప్రదము. ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి ఎల్లవేళలా కూడా ఉంటుంది. ఇది కూడా ప్రతి ఆలయంలో భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందడం చేయండి. ఓం నమో భగవతే వాయునందనాయ. శ్రీరామ జయం.